Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కడప జిల్లా వల్లూరు మండలం,దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన శ్రీ పుష్పగిరి మహాక్షేత్రంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి,వైద్యనాథేశ్వర స్వామి,కామాక్షి తల్లి వారి దివ్య ఆశీస్సులతో ప్రతి పౌర్ణమి రోజున జరిగే "గిరి ప్రదక్షిణలో" పాల్గొని ఆ హరిహరుల శుభాశీస్సులు పొందాలని మరియు 11 కిలోమీటర్ల "గిరి ప్రదక్షిణలో" పాల్గొనే భక్తులకు దాతల సహకారంతో అల్పాహారం, మజ్జిగ, మంచినీరు ఏర్పాటు చేస్తున్నామనీ, "గిరి ప్రదక్షిణలో" పాల్గొనేవారు రెండు జతల సాక్సులను, ఒక వాటర్ బాటిల్ను స్వచ్ఛందంగా తమ వెంట తెచ్చుకోవాలన్నారు.
పుష్పగిరి వైభవానికి, పుష్పగిరి వైభవానికి, పుష్పగిరి వైభవానికి, పుష్పగిరి వైభవానికి, పవనసుత హనుమానికి. మనము ఘనంగా నిర్వహించుకుంటాము. అందరూ రావాలని భక్తులందరికీ సమయంగా ప్రార్థన చేస్తాము. మార్చిలో నిర్వహిస్తాము. ఖచ్చితంగా రావాల్సిందిగా మనవి చేస్తున్నాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, పెద్దమ్మ పంచనదీమ తల్లికి
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై.
జగద్గురు ఆది శంకరాచార్యులకు, విద్యారణ్య మహర్షి స్వామికి, శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర.
జై. జై. లేడు. కళ్యాణ్.
శ్రీరామ్. నా పేరు భారవి, వ్యవస్థాపక అధ్యక్షులు, శ్రీ పుష్పగిరి తీర్థక్షేత్ర ధర్మ పరిరక్షణ సమితి. ఈ సమితిని మనం ఈ పుష్పగిరి అభివృద్ధి కోసం ఏర్పాటు చేయడం జరిగింది. 15 మంది గ్రూప్ సభ్యులు ఉన్నారు. వీరు ఉపాధ్యక్షులు, అందరూ కూడా ఇక్కడ సంస్థలో పనిచేసే వాళ్ళే. మార్చి 1వ తేదీన 2023వ సంవత్సరాన పుష్పగిరి పీఠాధిపతులు అభినవోద్దండ విద్యాశంకర భారతి మహాస్వామి వారు శుభ సంకల్పంతో గిరి ప్రదక్షిణను లాంచ్ చేశారు, ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుండి ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ గొప్పగా సాగుతూ ఉంది. ఆ చెన్నకేశవ స్వామి, వైద్యనాథీశ్వర స్వామి ఆశీస్సులతో ఇప్పటికి మనం 23 పౌర్ణమి గిరి ప్రదక్షిణ విజయవంతంగా పూర్తి చేసుకొని ఈ రోజుతో 24వ మాఘ పౌర్ణమిని మనం జరుపుకుంటున్నాం. దాతల సహకారంతో అల్పాహారము, మజ్జిగ, మంచినీరు మనం ప్రతి పౌర్ణమికి ఇక్కడే ఏర్పాటు చేస్తున్నాం. అంతేకాకుండా కంప చెట్లను నదిలో ఉన్న కంప చెట్లను మొత్తము వెంకట సుబ్బయ్య అనే దాత పూర్తిగా సుమారుగా 5 లక్షల రూపాయలు వ్యయం చేసి మొత్తం కంప చెట్లను తొలగించడం జరిగింది. అంతేకాకుండా ఇంకొక దాత ప్రతి పౌర్ణమికి పుష్పగిరి మహాక్షేత్రంలో గిరి ప్రదక్షిణ జరుగుతూ ఉంది. నా పేరు భారవి, వ్యవస్థాపక అధ్యక్షులు, శ్రీ పుష్పగిరి తీర్థక్షేత్ర ధర్మ పరిరక్షణ సమితి. ఈ దక్షిణ కాశీ మహాశక్తివంతమైంది భారతదేశంలో. ఎందుకంటే మనకు కాశీ ఒకటి తెలుసు, ఇది దక్షిణ కాశీ. ఇక్కడ పంచనదులతో పెన్నమ్మ ప్రవహిస్తూ ఉంది. అంతేకాకుండా శంకరాచార్యులు, జగద్గురు ఆది శంకరాచార్యులు శ్రీచక్రాన్ని మొట్టమొదటిగా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. హరిహర క్షేత్రము. ఈ హరిహర క్షేత్రము పెన్నా మనకు హంపి శిల్ప సంపదను కంటే గొప్పగా ఇక్కడ మనకు విరాజిల్లుతూ ఉంది. అద్భుతమైనటువంటి శిల్ప సంపద ఉంది. అంతేకాకుండా ఇక్కడ గిరి ప్రదక్షిణ 1000 ఏళ్ల పూర్వమే ఉన్నట్లు స్కంద పురాణము, భవిష్యత్ పురాణంలో ప్రస్తావించబడింది. ఇక్కడ జనమేజయ మహర్షి, తర్వాత కృష్ణదేవరాయలు వారందరి ఆధ్వర్యంలో దేవాలయ నిర్మాణము, పునర్నిర్మాణము వైభవంగా జరిగింది. ఇక్కడ ఈ జగద్గురు పీఠం అన్నమాట ఇది. ఈ పుష్పగిరి మహాక్షేత్రము గొప్ప జగద్గురు పీఠం. ఈవెన్ శ్రీశైలం కూడా ఈ పుష్పగిరి మహాసంస్థానానికి ఉపాలయంగా విరాజిల్లిందని మనకు ఆధారాలు ఉన్నాయి. ఈ విధంగా శ్రీ విద్యాశంకర భారతి మహాస్వామి ప్రస్తుత పీఠాధిపతి వారు గిరి ప్రదక్షిణను ఒక శుభముహూర్తంలో మార్చి 1వ తేదీన ప్రారంభం చేశారు. అప్పటి నుంచి గొప్పగా జరుగుతూ ఉంది. ఈ గిరి ప్రదక్షిణలో చేయడం మూలంగా సకల శుభాలు కలుగుతాయని తెలిపి ఉన్నారు. అంతేకాకుండా సంతానం లేని వారు గతంలో సంతాన మల్లీశ్వరిని దండం పెట్టుకొని గిరి ప్రదక్షిణలు చేస్తే సంతానం కలిగిన దాఖలాలు చాలా ఉన్నాయి.
ఈరోజు ఏం విశేషం స్వామి?
ఈరోజు మాఘ పౌర్ణమిని మనం జరుపుకుంటున్నాము. ఇప్పుడు కుంభమేళాలో ఏ విధంగా గొప్పగా జరుగుతూ ఉందో కుంభమేళాతో సమానం అండి. ఇక్కడ చేసినా కూడా ఇది దక్షిణ కాశీ గయాతో సమానం అనమాట. పితృకర్మలు కూడా ఇక్కడ జరుగుతాయి. కాబట్టి మనకు సుదూర ప్రాంతాలు పోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ సహజ సిద్ధంగా రమణీయంగా ఉంది. కొండ 11 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ ఉంది. పెన్నా నది ఉంది. హరిహర క్షేత్రము అంటే ఇక్కడ అన్నీ కలిసే ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఆనాడు ఋషులు ఈ క్షేత్రాన్ని ఇక్కడ ఎన్నుకోవడం కారణం ఏమంటే ఇక్కడ కాస్మిక్ ఎనర్జీ కేంద్రము. ఎట్లా కాశీ గయలో ఎట్లా ఉన్నాయో ఈ పుష్పగిరి మహాక్షేత్రం కూడా కాస్మిక్ ఎనర్జీ, అనంతమైన విశ్వం నుంచి కాస్మిక్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ అడుగు పెడుతూనే భక్తులకు అంటే ఆరోగ్యం సిద్ధిస్తుంది. భాస్కర క్షేత్రం ఇది. భాస్కర క్షేత్రము భారతదేశంలో ఏడే ఏడు ఉన్నాయి. మన పుష్పగిరి క్షేత్రానికి దక్కిన ఆ గౌరవము, ఆ భాగ్యం మనకు కలిగింది. కడప జిల్లా వాసులు అందరూ కూడా ధన్యులు. ఎందుకంటే ఇక్కడ టెంపుల్ టూరిజం కింద ప్రభుత్వము డెవలప్ చేయాల్సిన, కేంద్ర ప్రభుత్వం డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. వంతెన లేదు ఇక్కడ. వంతెన వస్తే రెండు దేవాలయాలను ఒకే ఏకకాలంలో దర్శించుకుంటారు. ఇంకా పోతే వైద్యనాథీశ్వరుడు ఇక్కడ ఉన్నాడనమాట. అంటే ఇక్కడ వైద్యం జరిగింది అంటే వైద్యానికి ప్రాముఖ్యత ఉంది. ఎన్ని ఔషధీ క్షేత్రాలు ఇవన్నీ ఇప్పుడంతా అంతరించిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు మనం ఔషధి మొక్కలు కూడా తీసుకొని రాగలుగుతున్నాము. కాబట్టి ఈ క్షేత్రంలో అడుగు పెడితే సకల శుభాలు కలుగుతాయని. పెన్నా నది 5 నదులతో ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ భక్తులు ఈరోజు విశేషంగా పౌర్ణమి స్నానాలు చేసి స్వామి దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణలో పాల్గొంటారు. ఈ గిరి ప్రదక్షిణ అరుణాచలాన్ని మించి భవిష్యత్తులో అవుతుందని పెద్దవారు పీఠాధిపతి వారు కూడా చెప్పడం జరిగింది. పూర్వవైభవం వస్తుందని మేము కూడా ఆ విధంగా మేమందరం కలిసి పనిచేస్తా ఉన్నాము. జై శ్రీరామ్, జై భారత్.
జై శ్రీ ఓం నమ.
మాఘ పౌర్ణమి ఇక్కడ స్నానాలు నదిలో చేస్తే మన ఎంతో పుణ్యం వస్తుంది. ఈ కొండ విశేషత ఏమంటే ఎప్పుడో పూర్వము ఎన్నో ఏండ్ల క్రితము ఇక్కడ కాంపల్లి అనే గ్రామం ఉంటే అక్కడ ఈ సరస్సులో ఇంద్రుడు నుంచి గరుత్మంతుడు అమృతం తీసుకొస్తా అంటే ఇద్దరు అక్కడ ఘర్షణ పడితే ఆ అమృత బాణం ఈ నదిలో పడింది. ఆ నదిలో పడడం వల్ల ఇక్కడ మునిగితే గనక ఎవరైనా ఆయుష్ పెరగడము, చనిపోకుండా ఉండడము. ఒక ఆయన సేద్యానికి వచ్చి అన్నం తిందామని నదిలో దిగితే కింద పడిపోయి ఆయన వైశ్యుడి కావడంతో భార్యను ఉడక ముంచి అప్పుడు ఊరందరూ కూడా ఇక్కడ వాళ్ళంతా మునుగుతా అంటే అప్పుడు నారదుడు పోయి ఇట్లా రకంగా అంటే ఆయన యమధర్మ చెప్పేసి ఈ రకంగానే విష్ణువుని అడిగితే అప్పుడు హనుమంతుడు కొండ తెస్తాడని చెప్పి హనుమంతుడు తెచ్చిన కొండ ఈ కొండ ఈ ప్రాంతం నదిలో వేస్తే పుష్పంలా తేలాడుతుంది. అప్పుడు మళ్ళీ పోయి ఈ రకంగా నారదుడు అడుగుతాడు. అప్పుడు ఆంజనేయస్వామి కూడా పాదంతో తొక్కితే అనగలేదు, అమ్మ అని అడిచింది. అప్పుడు మళ్ళీ విష్ణువు ఇక్కడ పాదము, శివుడు ఇక్కడ పాదము, కొండ మీద బ్రహ్మం పాదం మోపితే అప్పుడు ఈ కొండ మునిగింది. దీని పరిధిలో శివ కేశిని అనే రాక్షసి విష ప్రయత్నం చేసింది మునగాలని ఈ సరస్సులో. అప్పుడు శ్రీమన్నారాయణుడు దాన్ని గమనించి దాన్ని సంరక్షించి ఖండించి దాన్ని చేసిన వల్ల శివకేశవులని పేరు వచ్చేసింది. చాలా పవిత్రమైన కొండ. దీని ప్రతి నెల కూడా పౌర్ణమి రోజు ఇక్కడ బాగా జరుగుతుంది, వేల మంది వస్తున్నారు. ఇంకా దీన్ని క్షేత్రానికి ఉత్తర ద్వారాలు ఎన్ని కూడా ఉన్నాయి, బాగా విశిష్టత ఉంది. నమస్కారం.
మీ పేరు స్వామి?
బసిరెడ్డి స్వామి, ఉపాధ్యక్షుని గిరిపరిషత్.